ఏ మధు, ఏం చేస్తున్నావు? బాగున్నావా?
బాగున్నాను.
ఆ, టీ ఏమైనా తాగుతావా?
పర్వాలేదు. ఇప్పుడు వెళ్ళిన అబ్బాయి మీ పెద్ద అబ్బాయి ఏం చేస్తున్నాడు అతను?
ఎస్, మా పెద్ద అబ్బాయి కియాలో జాబ్ చేస్తున్నాడు లాస్ట్ త్రీ ఇయర్స్ గా. అతనే ఇప్పుడు ఇల్లు అంతా చూసుకున్నాడు. ఏం ప్రాబ్లం లేదు నాకు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా అంతా మేనేజ్ చేసుకున్నాడు. కియాలో జాబ్ ఉంది.
ఏమైంది?
డాడీ.
ఏమైంది? సురేష్, సురేష్.
విశాల్ అన్నయ్య ఫోన్ చేయనైనా. అన్న త్వరగా ఇంటికి రా, డాడీ పడిపోయినాడు.
మణిపాల్ హాస్పిటల్ వాళ్ళు. మణిపాల్ హాస్పిటల్ దగ్గర.
మీరు ఇక్కడ ఉండకూడదండి, బయట కూర్చోండి, వెయిట్ చేయండి.
పేషెంట్ కండిషన్ క్రిటికల్ గా ఉంది. మీరు అటెండెంట్స్ ఇన్ఫార్మ్ చేయండి.
Okay madam. Suresh attenders ఎవరు?
చెప్పండి మేడం.
మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళండి.
ఓకే.
కూర్చోండి.
చెప్పండి మేడం, ఏమైంది మా నాన్నగారికి?
హార్ట్ స్ట్రెస్ వల్ల బాగా ఎఫెక్ట్ అయింది. సర్జరీ పడుతుంది. చాలా ఎమర్జెన్సీగా చేయాలి. మీరు ఐదు నుంచి పది లక్షల వరకు క్యాష్ రెడీ చేసుకుని పెట్టుకోండి.
One hour two hours time అయింది, నేను అరేంజ్ చేస్తాను. Okay, thank you.
హలో పవన్,
హలో మామ, ఎక్కడున్నావు?
ఇక్కడ ఆఫీస్లోనా పవన్?
బిజీగా ఉన్నావా?
లేదు పవన్, ఏమైంది పవన్?
లేదు, నేను వస్తున్నా మామ, ఆఫీస్ దగ్గరికి వస్తున్నా, మాట్లాడతాను.
సరే సరే, వచ్చే ఆఫీస్కి వచ్చే.
ఓకే.
పవన్ ఏమైంది పవన్?
నాన్నకి పొద్దున హార్ట్ స్ట్రోక్ వచ్చింది మామ, హాస్పిటల్లో జాయిన్ చేశాము.
అరే ఎప్పుడైంది పవన్?
పొద్దున మామ.
నాకు తెలియదు కదా. ఏం ఎట్లా హాస్పిటల్లో జాయిన్ చేసి ఏం చెప్తున్నారు డాక్టర్స్?
ఆపరేషన్ చేయాలంటున్నారు, కొంచెం అమౌంట్ కావాలి మామ.
అమౌంట్ కావాలా? అమౌంట్ అంటే పవన్ తెలుసు కదా, వచ్చేసి ఈఎంఐస్ ఉన్నాయి, మొన్ననే డ్యాన్స్ చేసుకున్నాను నేను. బా ఎలా చేయాలా? సరే నేను చూస్తాను, ట్రై చేస్తాను, ఫోన్ చేస్తాను పవన్.
సరే,
ఏమనుకోదు
వీలైతే వీలైతే చూడు.
సరే, అందుకోసం ఇబ్బందిగా ఉంది ఇంట్లో, నేను నీకు కాల్ చేస్తాను.
హలో బాయ్, ఎక్కడున్నావు?
ఇక్కడే బయట ఉన్నారా?
కేఫ్ దగ్గరికి వస్తావా ఒకసారి?
ఏ కేఫ్?
రఘువరం కేఫ్ దగ్గరికి వచ్చి బాయ్.
అవునా, ఇక్కడే పక్కన ఉన్నా, వస్తాను. ఏమైంది?
తొందరగా ఇక్కడికి వచ్చి మాట్లాడు.
ఆ, సరేలేరా. పవన్ ఏం మాట్లాడదామన్నా?
మా నాన్నకి గుండె ఆపరేషన్ చేయాలి, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఆపరేషన్ చేయాలి, డబ్బులు ఏమన్నా సెట్ చేస్తాను.
ఆ, ఆ. ఇప్పుడైతే ఏం లేవు పవన్, స్కూల్ పిల్లలు ఓపెన్ అయ్యా స్కూల్ ఓపెన్ అయింది, ఫీజులు గీజులు అన్నీ కట్టేశాను. ఏమన్నా కావాలంటే ఈసారికి అయితే ఏమనుకోవద్దు, ఉండడం కాదు మళ్ళీ అట్లా చేస్తాను. ఇప్పుడైతే అర్జెంట్ వర్క్ ఉంది, పోయి వస్తాను. ఆ?
టీమ్ లీడర్ ఫోన్ చేస్తాను.
హలో పవన్, హలో పవన్, వినిపిస్తాందా?
హలో, వినిపిస్తాను, చెప్పండి అన్న.
ఎందుకు పవన్ ఇవాళ డ్యూటీకి రాలేదు నువ్వు?
నా డ్యూటీకి రావాలనే బయలుదేరాను. మా నాన్నకి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందన్న.
ఏమైందిరా పవన్ మీ నాన్నకి?
హార్ట్ స్ట్రోక్ వచ్చి కింద పడిపోయాడు. హాస్పిటల్ తీసుకుంటే ఆపరేషన్ పడుతుందని చెప్పారు.
సో అందుకే
ఇప్పుడు అమౌంట్ అవసరం ఉందన్న. అందరిని అడుగుతుంటే ఎవరు ఇవ్వడం లేదు. హౌస్ డాక్యుమెంట్స్ అన్ని పెట్టాము కానీ అమౌంట్ అరేంజ్ కాలేదన్న.
ఈ ఎందుకు పవన్ బాధపడుతున్నావు? మనం కియా కంపెనీలో వర్క్ చేసేది, మన ప్రొటెక్ట్ చేస్తుంది, మన కోసం రా కంపెనీ ఉండేది. నువ్వు రారా కంపెనీ దగ్గర రా, నేను ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా కనుక్కొని నీకు చెప్తా, నువ్వు కంపెనీ దగ్గర రా.
సరే, నేను ఇప్పుడే వస్తాను, కంపెనీ దగ్గరికి వస్తాను.
నా గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్ పవన్, రా కూర్చో. ఏమైంది మీ నాన్నగారికి?
హార్ట్ స్ట్రోక్ వచ్చిందన్న సడన్గా.
ఆ,
అందుకే బస్సు ఎక్కాను డ్యూటీకి రావాలని.
ఆ,
ఇంక ఇంటి దగ్గర ఆ విషయం తెలిసిందని ఇంటికి పోయా మళ్ళీ.
ఓకే,
ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసాం. అమౌంట్ అడుగుతున్నారు, టెన్ ల్యాక్స్ వరకు అవుతుంది అంటున్నారు ఆపరేషన్కి.
ఏ హాస్పిటల్లో జాయిన్ చేసావు పవన్?
మణిపాల్ హాస్పిటల్లో జాయిన్ చేశాను.
ఓకే, మన కంపెనీ ఇన్సూరెన్స్ ఉంది, రా మణిపాల్ హాస్పిటల్లో చెక్ చేస్తాము. నువ్వు మనము ఇప్పుడు ఇబ్బంది పడమాకు నువ్వు. మనము కియా కంపెనీలో వర్క్ చేస్తాను, అది మనకి సపోర్టివ్ గా ఉంటది, ఓకేనా? నీకు ముందు నీకు చెప్పింది కదా, ఎందుకు మర్చిపోయావు? నాకు కాల్ చేయాలి కదా నువ్వు. మన కంపెనీలో ఇన్సూరెన్స్ ఉంది, అవంతా బాధ్యతలు ఉంది, చూసుకుంటది మన కంపెనీ, ఇబ్బంది పడమాకు నువ్వు. నేను మన మేనేజర్ దగ్గర, సార్ దగ్గర పోదాము, వాళ్ళ దగ్గర కనుక్కొని మీ డాడీకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా, ఓకేనా? నువ్వు భయపడమాకు, ధైర్యంగా ఉండు.
ఓకే,
మీ అమ్మ వాళ్ళకి కూడా చెప్పు, భయపడమాకమ్మ, మన కంపెనీ ఉంది, నేను కంపెనీలో వర్క్ చేస్తాడా, దానివల్ల మనకు సపోర్ట్ అవుతుంది, ఏమి ఇబ్బంది పడమాకు నువ్వు. నువ్వు రా నా వెంటలా, నీకు సపోర్ట్ చేస్తా, పోదాము, ఓకేనా?
టెన్షన్ రిలేటివ్స్ కానీ ఎవరు సపోర్ట్ చేయడం లేదన్న.
ధైర్యంగా ఉండు. ఓకే, వాళ్ళు వదిలే, మన కంపెనీ ఉంది, మనకు మెయిన్ గా మెయిన్ పిల్లర్ గా కంపెనీ ఉంది మనకు. నేను కంపెనీలో వర్క్ చేస్తాను, నువ్వు అది మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. Don't worry, you come with me.
Thank you అన్న.
Good morning sir, నా పేరు నాగరాజు, అసెంబ్లీ టీమ్ లీడర్ గా వర్క్ చేస్తాను నేను. సో ఇతని పేరు పవన్ కళ్యాణ్ అని. ఇతని ఫాదర్ హాస్పిటల్లో అడ్మిట్ అయినారు సార్, హార్ట్ సర్జరీ వల్ల. సో మన కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ ఏమైనా సపోర్ట్ ఉంటే మీరు ఆ డీటెయిల్స్ చెక్ చేసి మాకు హెల్ప్ చేయండి సార్.
తప్పకుండా mister Nagaraju. His name, hi Pawan. ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి మీ ఫాదర్కి?
Heart stroke.
Heart issue. Earlier ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా? No, this is first time. Okay, as you know, company గురించి మీకు బాగా తెలుసు, వెరీ ఎంప్లాయీ ఓరియంటెడ్గా ఉంటుంది. Definitely will support you. Me family background చెప్పమ్మా పవన్.
సార్, మా ఫాదర్ ఆఫీస్ అటెండర్ సార్. మా మదర్ హౌస్ వైఫ్.
ఓకే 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 హాస్పిటల్ అడ్మిట్ చేశారమ్మా మీ ఫాదర్ని?
మా బ్రదర్ చదువుకుంటున్నాడు. చేశాను.
ఏ hospital?
Manipal hospital.
Manipal hospital. Okay
Rao, Pawan issue first మన ఇన్సూరెన్స్ టీమ్తో చెక్ చేయండి, ఎంత ఎలిజిబిలిటీ ఉంది, ఏం ప్రాసెస్ ఉంది.
okay okay
Based on that we can give some assurance to Pawan.
sure sure sure.
ఓకేనా? Check చేసి కన్ఫర్మ్ చేయండి.
Hello, good morning madam.
Hello. Good morning sir.
Madam, one of our employee father hospitalized madam.
Okay.
So he got heart attack.
Okay.
So ఆ ఎంప్లాయీ మన దగ్గరికి వచ్చారు.
Okay sir.
Around ten lakhs వరకు వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉందంట.
Okay.
How much we can support them? Is eligibility?
Okay sir, I will check uh, based on their designation. Please tell me his number, his uh, I D number and his name.
I D number
Nine eight
double zero
six eight.
Okay.
six eight madam.
Okay sir, please give you one minute.
Sir, uh, based on their designation, mm. it will it will come to around two point five lakhs we can arrange.
Okay, ఎప్పుడు కావాలమ్మా మీకు?
Evening five.
Evening five surgery?
అవును sir.
Okay madam, can you arrange by five four o'clock amount?
Yeah sir, we definitely will try to give as soon as possible, we will try.
Okay, four o'clock కల్లా చెక్ ఆఫీస్ పంపించండి madam.
Okay sir, definitely మేము సెండ్ చేస్తాము cheque.
Thank you, thank you so much.
Okay sir, thank you.
Nagaraj, four o'clock కల్లా చెక్ వస్తుంది ఆఫీస్కి.
Okay sir, ఎంత తొందరగా అవుతుందో అంత తొందరగా సపోర్ట్ చేయండి సార్, ఎందుకంటే క్రిటికల్ ఎమర్జెన్సీ ఉంది.
please come. తప్పకుండా.
Thank you sir, thank you very much.
You're always welcome, Nagaraj. You know, Kia is a employee oriented company.
Okay sir, okay sir,
We are here to support you and take care of you. So definitely
okay sir, thank you sir, thank you very much.
Thank you
take care, mister.
Rao.
Sir.
బాగుంది. ఏమైంది కేసు? ఇన్సూరెన్స్ క్లెయిమ్ స్టేటస్ ఎంతవరకు వచ్చింది?
సార్, ఇన్సూరెన్స్ టీంతో మాట్లాడాను. అతను eligibility criteria two point five lakhs ఉంది సార్. ఆల్రెడీ చెక్ కూడా పంపించమని చెప్పాను. చెక్ కూడా పంపించారు సార్. హ్యాండ్ ఓవర్ చేయాలి sir.
Then will proceed to వాళ్ళకి సపోర్ట్ చేసి క్లియర్ చేసేయండి, చెక్ చేసేసి ఇచ్చేద్దాం.
Sure sure sir.
అవును, ఏం వరీ కావద్దు, మీ ఫాదర్ స్పీడ్గా రికవర్ అవుతారు, టెన్షన్ పడద్దు నువ్వు.
Okay, thank you sir.
Right Pawan, ఏం వరీ కావద్దు, మేము సపోర్ట్ చేస్తాం ఏమైనా.
Okay sir.
Hi sir, good morning. మీ హాస్పిటల్లో సురేష్ అనే పేషెంట్ అడ్మిట్ అయినారు కదా, వాళ్ళ సైడ్ నుండి వచ్చినాం మేము. సో వాళ్ళ ఆపరేషన్ కోసం అమౌంట్ అడిగినారు కదా, చెక్ తీసుకొచ్చినాము. చెక్ చెక్ చేసి వాళ్ళ ఆపరేషన్ స్టార్ట్ చేయండి సార్.
ఒక టూ మినిట్స్ డీటెయిల్స్ చూసి
ఓకే సార్, చెక్ చేయండి.
అమౌంట్ అమౌంట్ రిసీవ్డ్ అయింది.
ఓకే
ఫర్దర్ ప్రాసెస్ మేడం చెప్తాను.
okay sir,
సరే madam call.
Hello,
Good morning madam.
Good morning.
Suresh patient attendants వచ్చి మనీ క్లియర్ చేశారు మేడం. నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ చేస్తాను.
వాళ్ళ అటెండర్స్ లోపలికి రమ్మనండి.
ఓకే.
ఆ సురేష్ పేషెంట్ వాళ్ళని ఓటీకి రెడీ చేయండి. ఆపరేషన్
Okay madam.
Operation success అయింది. అబ్జర్వేషన్లో ఉంచి ఎప్పుడు బాగుతారో అప్పుడు డిశ్చార్జ్.
okay madam, thank.
ఈరోజు నేను ఇలా మా ఫ్యామిలీతో కలిసి సంతోషంగా ఉండేందుకు గల కారణం కియా కంపెనీ మాత్రమే.